హలో ఎవ్రీవన్, ఈ రోజు వచ్చేసి నేను ఒక మంచి రెసిపీ మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను. ఇది మీలో ఎంతమందికి తెలుసు మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Then దీంతో ఎవరైనా కూర కానీ తాలింపు కానీ చేసుకున్నట్టయితే దాన్ని కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఈ రోజు వచ్చేసి మన అరటి దండుతో నేనైతే కుర్మా చేసి మీకు అందరికీ అయితే నేను చూపించబోతున్నాను అనమాట. ఇంకైతే నేను ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియోలో చూసేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Get into the video. ఇంకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. అరటిదండు అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడైతే దీనికి మనం పొట్టు అంతా తీసేయాలి. పైన ఒక లేయర్ పొట్టు ఉంటుంది, ఇలా తీసారంటే ఇలా వచ్చేస్తుంది. ఇంకైతే ఇలా పొట్టు తీసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను, షాప్కి వచ్చినారు. అయితే అరటి తండుని మనం ఇలా పైన పొట్టు అంతా తీసేయాలి. ఇలా తీసారంటే మనకి నార నారగా వస్తుంది. ఇంక దీన్నంతా మనం తీసేయాలి. దీని లోపల ఉంటుంది అనమాట తండు, దానిని మాత్రమే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా తీసుకునేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది కొద్దిగా రిస్క్తో కూడిన పని, కానీ చేసుకున్నామంటే హెల్త్ వైజ్గా చాలా మంచిది. మనకి కిడ్నీలలో దీంతో బెనిఫిట్ ఏంటంటే కిడ్నీలో రాళ్ళు ఉంటే కూడా కరిగిస్తుంది అనమాట. ఇంకా దీని వాటర్ తీసుకుంటే కూడా డైలీ చాలా మంచిది. ఇంక ఇప్పుడు మీరు ఇలా చూసారు కదా, ఇలా అయితే మనకి ఇలా పీచ్ లాగా వస్తుంది. దీన్ని తీసుకోవడమే పెద్ద టాస్క్. దీన్ని తీసుకునేయాలి. ఇలా మనం కోస్తుండగానే రౌండ్ రౌండ్గా కాయ అనేది ఇలా మనం తీసుకుంటూ చేసేసామంటే మనకి ఇంకా నార అనేది తగ్గుతుంది అనమాట. మనం ఎప్పుడైనా అరటి దండు తీసుకునేటప్పుడు లేతగా చూసి తీసుకోవాలి. ముదురు దునిందంటే అస్సలకే పనికి రాదు. దీంతో మనము కూర చేసుకోవచ్చు, ఇంకా తాలింపు కూడా చేసుకోవచ్చు. హెల్త్ వైజ్గా చాలా మంచిది. ఇంకా మీలో ఎవరికైనా ఇది అవైలబుల్గా ఉంటే కనుక చాలా చీప్ అండి ఇది, తప్పకుండా తీసుకొని ట్రై చేయండి. మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒక మనకి నాన్ వెజ్ ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇంకైతే ఎలా చేయాలి ఏంటి అనేది నేనైతే చూపిస్తాను. ఇంకైతే వీటిని అన్నిటినీ మంచిగా ఇలా అయితే పొట్టు తీసుకుంటూ కట్ చేసేసుకుందాం. టండుని మనం ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని అయితే సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇంకా సన్నగా కట్ చేసేసుకున్న తర్వాత వీటిలో నుంచి నార వస్తుంది అన్నమాట. ఆ ప్రాసెస్ కూడా ఎలానో చూపిస్తాను, చూసేయండి. ప్రతి టండుని మనము క్లీన్ చేసుకునే లోపు పచ్చిశనగపప్పు అయితే ఒక 50 గ్రాముల వరకు తీసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టేశాను. మంచిగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకుందాము. శనగపప్పులో ఇప్పుడు మనము ఒక గ్లాస్ అంత వాటర్ వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకుందాం. శనగపప్పు ఉడికే లోపల మనం మంచిగా అరటి తండుని క్లీన్ చేసేసుకుందాము. ఈ ప్రాసెస్ కూడా చూపిస్తాను. అరటి తండుని ఇక్కడ తీసుకున్నాం కదా, ఇలా మనము ఇప్పుడైతే దీన్ని ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాము. ఇంకా దాన్ని కూడా చూపిస్తాను, చూసేయండి. మనకి ఈ సైజ్ అయితే సరిపోతుంది అనమాట. ఈ సైజ్ ఉండాలి ముక్కలు అనేవి. ఈ సైజ్ ఉంటే ఇప్పుడు ఇలా బౌల్ తీసుకొని ఈ బౌల్లో వేసేసుకున్నాము కట్ చేసేసుకొని. అరటి తండుని ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి.
ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి అరటి తండులో ఇప్పుడు కాస్త నీళ్ళైతే యాడ్ చేసేసుకొని ఒక పొరక పుల్ల తీసుకొని ఇలా సర్కిల్గా తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పుతూ ఉంటే అరటి తండుకు ఉన్న నార మొత్తం మనకి ఇది పుల్ల అనేది తీసుకుంటుంది. అలానే క్లీన్ చేసుకోవాలి అరటి తండు అనేది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు పుల్లకి ఎంత తండుది నార అతుక్కునింది అని చూసారు కదా. ఇదంతా అరటి తండు నార అన్నమాట. ఇంకా ఇలానే క్లీన్ చేసేసుకోవాలి, బాగా వచ్చేస్తుంది. ఇవంతా తండుకున్న నార, ఇవన్నీ తీసేయాలి. ఇప్పుడు తండులో అయితే నారంతా తీసేసాము. ఇప్పుడు మంచిగా ఇలా పిసుకుకుంటూ వాటర్ వేసుకొని మంచిగా కడుక్కునేస్తాము. ఇప్పుడు మసాలా కోసము ఒక 2 తెల్లగడ్డలు, లవంగము, కాస్త అల్లము, ఒక 2 ఎర్రగడ్డలు, ఒక పెద్ద టమోటాలు ఒక 2 ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. నేనైతే టెంకాయ యాడ్ చేయలేదు, మీకు కావాలంటే టెంకాయ కూడా యాడ్ చేసేసుకోండి. వీటన్నిటిని కలిపి ఇప్పుడు మసాలా పట్టేసుకుందాం. పచ్చి శనగపప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు మనము కుర్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. మనం ఫస్ట్ పచ్చి శనగపప్పు ఎందుకు ఉడకబెట్టుకుంటామంటే మనం 2 విజిల్కే మనకి అరటి తండు అనేది ఉడికిపోతుంది. పప్పు అనేది కాస్త లేటుగా ఉడుకుతుంది కదా, అందుకని ముందుగానే మనం పప్పు అనేది ఉడకబెట్టి పెట్టుకుంటే ప్రాసెస్ చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకున్నాను తిరగమాతకి. ఇంకైతే ఇప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాం. కూరకి తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఎలా కావాలో ఆయిల్ అనేది చూసి అయితే వేసేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు కాస్త జీలకర్ర, కాస్త ఆవాలు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఆవాలన్నీ వేగిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి మసాలా మిశ్రమం అంతా యాడ్ చేసేసుకుందాం. మసాలా వేసుకున్న తర్వాత కాస్తంత పసుపు, కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని మంచిగా మసాలాని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకున్నాం కదా. ఇప్పుడైతే అరటి తండును కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు మంచిగా మసాలాలోనే వేగనిద్దాం. తండు కూడా మసాలాలో మంచిగా వేగిన తర్వాత ఇప్పుడైతే 1.5 స్పూన్స్ దాకా కారపొడి యాడ్ చేసేసుకుందాం. వేసుకొని వేయించుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మనం ముందుగా ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వాటర్తో పాటు ఈ మసాలాని అంతా దీంతో వేసేసుకుందాం.
ఇప్పుడు తగినంత వాటర్ వేసేసుకొని మనకి మూత పెట్టేసుకుందాము. మనకి దంటు ఉడికేంత వరకు మనకి ఎలా కావాలో వాటర్ చూసుకొని, పల్చగా కావాలి అంటే పల్చగా, లేదు వాటర్గా కావాలంటే వాటర్గా. నాకైతే ఈరోజు నేను చపాతీ చేస్తున్నాను కాబట్టి కాస్త చిక్కగానే పెట్టుకుంటున్నాను అనమాట. ఉప్పు కారం అంతా సరిపోయాయా లేదా చూసుకొని ఇంకా కుక్కర్కి విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నాకైతే ఉప్పు కారం అంతా సరిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర లేదు నా దగ్గర, కరివేపాకు అయితే వేసేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మూతనైతే క్లోజ్ చేసేస్తున్నాను. 2 విజిల్స్ వస్తే చాలన్నమాట, ఉడికిపోతుంది. ఇంకైతే ఉడికిన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేసి. ఇప్పుడైతే చూపిస్తున్నాను మన అరటి తండు కుర్మా ఎలా వచ్చిందో ఒకసారి చూసేయండి. వావ్, ఎంత యమ్మీగా ఉందంటే చాలా ఉందన్నమాట. చాలా యమ్మీగా చూస్తుండగానే నాకైతే టెంప్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా నీళ్ళగా ఉంది కదా, చల్లారేలోపు మనకి పప్పు ఉంది కాబట్టి చిక్కబడిపోతుంది. ఈ రెసిపీ కనుక మీలో ఎవరికైనా చూసి తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకొక మంచి ఒక వీడియోతో మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు take care, bye bye.